చెట్లు పెంచు, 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 చెట్లు పెంచు. ఏ రోజు? ఏ రోజు? ఏ రోజు? ఈ రోజు ఏ రోజు? ఈ రోజు ఏ రోజు?
చెట్లను పెంచండి, చెట్లను పెంచండి.
పుట్టినరోజు, చిరంజీవి పుట్టినరోజు అండి. చిరంజీవి వారోత్సవాలు అనేసి రెండో రోజు చెట్టు బాకండి. Megastar! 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 ఈరోజు ముఖ్య అతిథిగా మంత్రివర్యులు వెంకటేష్ గారు, రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే గారు ఆదెర్ల వాసు గారు, బొమ్మ దత్తి గారు, కట్ట మండల గారు, మంత్రి జత్తయ్య గారు, నిడదవోలు నుంచి వెంకటేశ్వర గారు.
చెట్లు పెంచుదాం, చెట్లు పెంచుదాం, పర్యావరణాన్ని పర్యావరణాన్ని పర్యావరణాన్ని. ఈరోజు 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 megastar, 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 megastar.
మధ్యాహ్నం నుంచి కష్టం అంతా అయింది.
అన్న ఎలా చూడండి అన్న ఒకసారి అన్న.
నిడదవోలు అంటే ఇప్పించే తమ్ముడు.
నాకు అలాగే దత్తి గారు లేకపోతే ఈ కార్యక్రమం చేయండి. అడప రామకృష్ణ గారు అరే మా స్టాండ్ కాపలా మమ్మల్ని నిజంగా ఆటో స్టాండ్ స్టాఫ్కి వాచ్ గారు ధన్యవాదాలు. ఎందుకంటే ఈ బస్ స్టాండ్ ఏ క్యాంటీన్ ఇచ్చినా వాళ్ళు డబ్బులు చేస్తారు. అందరూ ఒకటి మీరు ఒకటి ఎయిర్ ఫోన్స్ నిడదవోలు అంటే దీనికి ఇచ్చింది రంగ వెంకటేశ్వర గారు. ఈ కార్యక్రమం చూసి ఏమైనా తీరో తెలియని వాళ్ళు ఇవ్వకూడదా అని చోటే బండి ఒకటి ఇచ్చారండి.
దత్తి గారు ఆ తాత అయినటువంటి మా రంగా వెంకటేశ్వరరావు రంగా వెంకటేశ్వరరావు చేతుల మీదుగా ఇయర్ ప్యాడ్స్ అందించడం జరిగింది. దాతగా మన రంగా వెంకటేశ్వరరావు నిడదవోలు నుండి చిరంజీవి ఫ్యాన్స్ తరఫున.
రైట్, thank you ఇవ్వడం జరిగింది. వారికి పడాల శ్రీను వారి బృందం, అలాగే ఆటో స్టాండ్ వాసు వారి బృందం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మరలా ఒక్కసారి గమనత్తుగా 2 నిమిషాలు మాట్లాడాను.
మేము కూడా ఆయన అభిమానులమే, మనందరం కూడా చిరంజీవి గారి అభిమానులు. ఇలాంటి ఏదో మా థర్డ్ చిరంజీవి గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలు అయితే ఉన్నాయి. ఆయురారోగ్యాలతోటి మరింత ఉన్నత స్థానానికి ఆయన ఎదగాలని, సినిమాలతో ఆయన మనం అలరించాలని కోరుకుంటూ వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
వైశ్యని గారి మాట ఆలోచించి చిరంజీవి గారు
చిరంజీవి గారి సినిమాలు చూస్తూ పెరిగాం. చిరంజీవి గారి పేరు మీద తూర్పుగోదావరి జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ అనేకటువంటి సేవా కార్యక్రమాల్ని, రక్తదాన శిబిరాలు కానీ, I camps కానీ, ఉచిత అన్నదానాలు కానీ, చలివేంద్రాలు కానీ, ఇలా ఏ రకంగా చూసుకున్నా కూడా ఎన్నో సేవా కార్యక్రమాల్ని చిరంజీవి గారి పేరు మీద చేయటం కానీ, ఈ జిల్లాలో మెగా ఫ్యామిలీకి అత్యంత సన్నిహితంగా చేరువుగా మేము నివసించేటువంటి ఆయన దగ్గరగా ఉండే అవకాశం కల్పించినటువంటి పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారికి మా రాజమహేంద్రవరం తరపున కానీ, తూర్పుగోదావరి జిల్లా చిరంజీవి తరపున కానీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి రాజమహేంద్రవరంలో మాకు మునుపు ఎంతో మంది అభిమానులు ఎన్నో కార్యక్రమాలు చేసి ఉన్నారు. మా తర్వాత మా జనరేషన్ లో సేవా కార్యక్రమాలు చేసి చిరంజీవి గారి తరపున ఎప్పుడు కూడా లైవ్ లో అలా ఉంచడం జరిగింది. చేసి ఎన్ని పనులున్నా అతని స్థాయికి మించిన ఖర్చుతో రాజమహేంద్రవరంలో పెద్దలందరినీ కూడా చోట తీసుకొచ్చి ప్రతి ఇయర్ క్రమం తప్పకుండా చేస్తున్నటువంటి సోదరులు ప్రియస్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, రేపు రాబోయే రోజుల్లో కూడా మరింత భారీ ఎత్తున మరిన్ని మంచి సేవా కార్యక్రమాల ద్వారా ప్రజలకు సేవ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ మా అందరి తరఫున పద్మవిభూషణ్ చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.
Ramesh చెప్తే ఏ శ్రీనివాస్ ఒకటి ఏ కార్యక్రమం చేయకూడదా అని ఒక దేవుడి ఒకటే బండి ఒకటే 10,000 రూపాయలు చూసి నేను ఇస్తానని చెప్తే ఆయన నిద్ర పైన ఇవ్వడం జరిగిందండి కార్యక్రమం. రాంబాబు గారు, జేజా రాంబాబు గారు, అలాగే
అన్నగారు మాడతారండి, ఒకసారి చూడండి. అన్నగారికి ఒకసారి పైకి ఉండండి.
ఉండండి, ఆయన కేసునే.
నిడదవోలు నుంచి వెంకటేశ్వర మాట్లాడండి.
అందరికీ నమస్కారం అండి. జై చిరంజీవ, జై చిరంజీవ. అసలు చిరంజీవి గారి పేరు చెప్తేనే మన ఒళ్ళంతా ఎలా ఉంటుందంటే చెప్పలేము. ఆయన మనందరం ఒక ఆదర్శం. మరి ఆయన ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఆయన ఒక కష్టజీవి, శ్రమజీవి, మరి నిజంగా ఒక మంచి గొప్ప వ్యక్తి మన ఆంధ్రలో పుట్టడం మనందరికి ఆదర్శం. మరి ఆయన ఎన్నో రక్తదానాలు, నేత్రదానాలు, ఎన్నో మంచి మంచి ఆదర్శవంతమైన మరి మంచి కార్యక్రమాలు చేస్తారు. మరి ఆయన నిండు నూరేళ్ళు ఉండి ఆరోగ్యంగా ఉండి మనకి ఇంకా ఆదర్శంగా ఉండాలి. మరి ఈరోజు చూస్తున్నాంటే అంటే రాజమండ్రిలో పండగ వాతావరణం చాలా గొప్పగా ఉంది. మాకందరికీ ఇలా పిలవగానే చాలా ఆనందంగా ఉంది. అన్నయ్య గారు ఇలా ఇవ్వాలండి, యూనిఫామ్ ఒకటి చేయరన్నాం, రెడీ. ఆయన ఎలా చేస్తారో మేము కూడా వచ్చేస్తాం వెనకాల అన్నాం. మరి అందరికీ కృతజ్ఞతలు ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు.
శని గారు మా పిల్ల.
You. Happy, happy birthday to you. Happy birthday to you. Happy God bless you. May God bless you. Happy birthday. Happy long life to you. Happy birthday to you.
ఏంటో అందరూ ముద్దులెట్టుకోవడమేనా తినేదా? వచ్చాడమ్మా, వెళ్ళిపోండి. బాక్స్ ఉండండి ఉండండి, ఇచ్చాను.
1000 రూపాయలు గిఫ్ట్ ఇస్తానండి. ఈ మొక్కను పెంచిస్తే కస్టమర్కి 1000 రూపాయలు గిఫ్ట్ ఇస్తాను స్టాండ్ వాసి గారు. మొక్క ఎలాగో ప్రకృతిని చూపిస్తానండి. అంటే ఆక్సిజన్ కోసం గారు అంటే ఆదిత్య కాలేజీ ఏ కార్యక్రమం సరే జాకెట్ బాబా ఒక 100 వస్తారు పిల్లలు సాయంకాలం ఆదిత్య కాలేజీ నుంచి అలాగే వస్తారు. అలాగే మనం చెప్పాను రాత్రి చెప్పాను ఫోన్లో బాగా మాట్లాడతారు, కార్యక్రమం చేసుకుంటారు.
క్రమశిక్షణతో, చిత్తశుద్ధితో, అంకిత భావం చేస్తున్నటువంటి సామాజిక సేవా తత్పరుడు పడాల శ్రీనివాస్. అదేవిధంగా మరి అనేక ప్రజా ప్రయోజన కార్యక్రమాలను కూడా గతం నుంచి చిరంజీవి గారి ఫ్యాన్స్ తరఫున కానీ లేదా ఇతరత్ర సేవా సంఘాల ద్వారా కానీ ఈ మధ్య కొత్తగా ఆధ్యాత్మిక విషయాల్లో కూడా సరస్వతి ధ్యాన కేంద్రం కార్యక్షేత్రంగా చేసుకుని అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా రాజమహేంద్రలో పాల్గొంటున్నటువంటి వ్యక్తి, నిర్వహిస్తున్నటువంటి సేవాభిలాషి పడాల శ్రీనివాస్ గారు. ఆయన సారథ్యంలోనే ఈ చిరంజీవి బస్ షెల్టర్ మరి నిర్మాణం చేయడం జరిగింది. ఈ సెంటర్లోని ఏదైతే మెగాస్టార్ చిరంజీవి గారు తన సినీ జీవితకాలమే కాదు, వ్యక్తిగత జీవితంలో కూడా సేవా కార్యక్రమాలకి ప్రాధాన్యతనిచ్చారో, అదేవిధంగా ఆయన యొక్క అభిమానులు కూడా అదేవిధంగా సేవా కార్యక్రమాల బాటలో నడిచే విధంగా ఆయన యొక్క ప్రేరణ ఇచ్చారు ఆంధ్ర రాష్ట్రంలో. అందులో ఎంత మాత్రం కూడా అతిశయోక్తి కాదు. దానికి పడాల శ్రీనివాస్ లాంటి మరి చిరంజీవి గారి అభిమానులే ప్రబల తార్కాణం అని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్ గా కూడా ఎన్నిక కావటం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే ఒక సినీ అభిమాని సేవా కార్యక్రమాల పట్ల ఆకర్షితుడై సేవా కార్యక్రమాలు నిర్వహించడం ఒక ఎత్తు అయితే, తర్వాత ఆధ్యాత్మిక భావాలను పెంచుకుని సేవా కార్యక్రమాలకి ఆధ్యాత్మికతను కూడా జోడించి రాజమహేంద్ర నగర్లో ముందుకెళ్తాం. అదే
పరిస్థితుల్లోని మరి ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ లాంటి ఒక ప్రెస్టీజియస్ బ్యాంక్కి మరి డైరెక్టర్ గా అత్యధిక ఓట్లలో మూడో స్థానంలో నిలబడి నెగ్గడం అనేది కూడా చిన్న విషయం కాదు. ఇది చిరంజీవి గారి అభిమానులు, అదేవిధంగా ఆధ్యాత్మిక మరి సేవాభావం ఉన్నటువంటి వ్యక్తులు, అదేవిధంగా మరి ఇతర అభిమానులు అందరూ కూడా పడాల శ్రీనివాస్ గారి యొక్క మరి సుదీర్ఘమైనటువంటి విజయవంతమైనటువంటి ప్రయాణానికి అందరూ కూడా ప్రేరణ కారకులు అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ కార్యక్రమానికి మరి క్రమం తప్పకుండా కొన్ని సంవత్సరాల నుంచి నేను కూడా హాజరవుతా ఉన్నా. ఎప్పుడు కూడా అత్యంత ఉత్సాహంతో మరి ఆర్థికంగా కూడా కొంతపాటి భారమైనప్పటికీ కూడా మరి చేస్తున్నటువంటి చిరు ఉద్యోగాన్ని మరి కుటుంబ పోషణని కూడా ఒక పక్కన కొనసాగిస్తూనే ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం అనేది చాలా ముదావహం. ఇటువంటి వ్యక్తి మరి సంపూర్ణ ఆయురారోగ్యాలతోటి చిరంజీవి గారి పట్ల అంకిత భావంతో రాజమహేంద్రలో ఉన్నటువంటి పేద ప్రజలు లేదా ఎవరైతే డిజర్వింగ్ క్యాండిడేట్స్ ఉన్నారో వారి అందరికీ కూడా తన సహాయ సహకారాలు అందిస్తూ సరస్వతి పీఠం కార్యక్షేత్రంగా మరింత మంచి కార్యక్రమాల్ని ఆధ్యాత్మికం కూడా చేపట్టాలని, మరి ఈ మధ్యనే వచ్చినటువంటి కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్ పదవి ద్వారా పేద వర్గాల వారికి, వెనకబడిన వర్గాల వారికి ఆ కోఆపరేటివ్ బ్యాంక్ నుంచి సేవలు కూడా నిస్వార్థంగా అందించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
మా అభిమానుల తరపున చిన్న స్కిట్ చేస్తానండి.
ఇలా చూడండి మేడం. అనే కొద్దిగా ఇలా వచ్చేయండి బాబాయ్ గారు, లైటింగ్ కొడుతుంది. ఎలా వెనక్కి వెళ్ళండి, వెనక్కి రా. ఒకసారి ఇలా చూడండి, ఒకసారి ఒకసారి ఇలా చూడండి, ఒకసారి అనే ఇలా చూడండి ఒకసారి. రైట్.